హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahimata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెంచర్ ఒకటి తీసుకొచ్చామండి. వెస్ట్ బైపాస్. ఇప్పుడు మీరు మీరు గమనించవచ్చు. మీరు మీకు మీరు చూసేది వెస్ట్ బైపాస్ అండి. ఇది six line highway, west bypass six line highway అండి. ఇది సిక్స్ లైన్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో పి నైనవరం దగ్గర మీకు వెస్ట్ ఈస్ట్ తూర్పు ఫేసు పడమర ఫేసు ఉన్న వెంచర్ ఒకటి తీసుకొచ్చామండి. ఇళ్ళకి ఆనుకునే కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయండి. ఇక్కడ మీకు కనిపించేది అవన్నీ ఇల్లేనండి. మధ్యలో ఒక రెండు మూడు ఎకరాలు సైట్ ఒకటి పొలం కింద ఉంది. తిదమవన్నీ కూడా ఎండ అవన్నీ కూడా ఇల్లేనండి. మీకు ఇటు పక్క చూస్తే వెస్ట్ బైపాస్. మీకు అక్కడ కనిపించేది, అక్కడ మీకు బోర్డు ఒకటి కనిపిస్తుంది కదండి, అది అది జన్మభూమి రోడ్డు. అది ఈ సైటు మధ్యలో సైట్కి ముందు సైటు ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి ఇది. ఈ ఇందులో మనకి తూర్పు ఫేస్ కావాలన్నా పడమర ఫేస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. నూట పాతిక గజాల నుంచి స్టార్ట్ అవుతుందండి ఇక్కడ. ఇక్కడ నూట పాతిక గజాల నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. చక్కగా రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఇచ్చారండి వెంచర్లో. కొలతలు కూడా బాగున్నాయి, కొలతలు కూడా బాగున్నాయండి. ఇందులో మీకు చుట్టూ అంతా ఇల్లేనండి, గమనించవచ్చు. ఇక్కడ కేవలం గజం పదహారు వేల రూపాయలు మాత్రమేనండి. వెస్ట్ బైపాస్కి అతి చేరువలో ఉన్న సైట్లండి ఇవి. గజం పదహారు వేల రూపాయలు మాత్రమే. ఇన్వెస్ట్మెంట్కి చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ సైట్లు. ఈ సైట్ని విజిట్ చేయాలంటే మా నెంబర్ సంప్రదించండి. మా mobile number nine two nine one double zero nine one double zero. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ ఫోన్ నుంచి ఈ ఫోన్ వరకు నూట పాతిక గజాలు. ఈస్ట్ కావాలన్నా వెస్ట్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మేము ముందు ఇంకా తీసుకొస్తాము. Thank you.